కోవూరు కాంగ్రెస్ పార్టీ శాసనసభ నియోజకవర్గ అభ్యర్థిగా ఈరోజు నేను నా స్వగ్రామమైనటువంటి మనుబోలు మండలం అక్కంపేటలో ఓటు హక్కు వినియోగించుకోవడానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఈ జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికలు జరిగేందుకు ఏర్పాట్లు చేసినటువంటి డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా భద్రతా సిబ్బంది, పోలిక పోలింగ్ విధుల్లో ఉండేటటువంటి సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఓటు అనేది ప్రజాస్వామ్యంలో చాలా విలువైనటువంటిది. మన భవిష్యత్తుకు సంబంధించి ఓటు వేసేటప్పుడు విచక్ష విచక్షణతో మనం ఎన్నుకునేటటువంటి అభ్యర్థి గురించి తెలుసుకొని ఓటు వేయాలి. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి ఈ యొక్క ప్రజాస్వామ్యంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
సరే పోదామా?
వరదైనా మంచి జరిగింది.
సరే చేస్తేనా ఎటు పోవాలి?
వెహికల్ తీయండి. అడే హండ్రెడ్ మీటర్స్ వదిలి పెట్టాలా? Vehicle hundred metres.
ఉన్నాను సార్, అక్కడే ఉన్నాను. ఫోన్ తీసుకోకూడదు సార్, ఫోన్ తీసుకోకూడదు.